అందరికీ నమస్కారం. నిజానికి నేను తెల్లవారుజామున లేసేది కూడా యూట్యూబ్ వర్క్ చేసుకుందామనే. అయితే డే అంతా ఎడిటింగ్, షూటింగ్, వాయిస్ ఓవర్ చేసుకుంటా. మార్నింగ్ లేవాలంటే అస్సలు లేవబుద్ధి కావట్లే. మళ్ళీ చలికాలం స్టార్ట్ అయింది కదా, పొద్దాక ఎండగొట్టినా తెల్లవారుజామున చలి పెడుతుంది. ఎట్లనైనా నాయనా దేవుడా అనుకుంటా లేస్తూ పనులు చేస్తున్నా. కానీ నాకు ఇప్పుడు ఒకటి అనిపిస్తుంది, నిజంగా చెప్తున్నా, ఇన్ని రోజులు పడిన కష్టం అంతా వృధా. ఇప్పుడు పడేది మొత్తం చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే మీ వాయిస్ ఓవర్ కూడా సగం ఇంటి పనులు పూర్తి చేసి లంచ్ టైంలో చేస్తున్నా ఇప్పుడు నేను. బాబు పడుకున్నాడు, పాప స్కూల్కి వెళ్ళింది. ఇంకా నాకు అనిపిస్తుంది నైట్ టైం కూడా నేను వాయిస్ ఓవర్ చేస్తుంటే బాగుండేది. నైట్ టైము వాయిస్ ఓవర్ చేస్తుంటే ఒక్కోసారి స అని సౌండ్ వస్తుంది, అదేమో డిస్టర్బెన్స్గా ఉంటుందేమోనని నేను చేయట్లేదు. ఒకటే అనిపిస్తుంది, యూట్యూబ్ సార్ నన్ను చూడండి కొద్దిగా, నాకు బాగా వ్యూస్ లైక్స్ పెంచండి, వాచ్ టైం కూడా పెంచండి అని కోరుకుంటున్నా. చాలా వరకు అబ్బా నైట్ 11:30, 12 కూడా అవుతుంది ఒక్కోసారి వీడియో షూటింగ్ ఎడిటింగ్ చేసుకొని.
లంచ్ బాక్స్ పెసరపప్పు.
నా Morning routine. Thanks for watching. మరో మంచి వీడియోతో కలుద్దాం.
లేట్ అవుతుంది స్కూల్లో.
ప్లీజ్ అబ్బా లైక్ చేయొచ్చు కదా, ప్లీజ్ టు సబ్స్క్రైబ్.